కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్. ఈ బ్యాంకు యొక్క విశిష్టత సకాలంలో రైతులకు పంట రుణాలు ఇవ్వడం, ఖాతాదారులకు కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు బంగారుపై రుణాలు ఇవ్వడం. పెరవలి శాఖకే కాక చుట్టుముట్టు ఉన్న గ్రామాలకు కూడా హంప, బసినేపల్లి, మదనంతపురం, వెడవల్లి తదితర గ్రామాల రైతులకు సకాలంలో పంట రుణాలను మంజూరు చేస్తుంది. ఈ ఆంధ్ర ప్రగతి బ్యాంక్ నందు గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఒక ప్రైవేట్ వ్యక్తి బ్యాంకు సిబ్బందికి సేవలు చేస్తూ వచ్చిన రైతులకు లోన్లు నకిలీ బంగారంతో బ్యాంకులో రుణాలు చేయించేవాడు. బంగారుపై రుణాలు కూడా బ్యాంకు ద్వారా బ్యాంకు లబ్ధిదారులకు రుణాలు ఇప్పించేవాడు. చివరకు బ్యాంకు యొక్క లబ్ధిదారులకు ఎనభై లక్షల దాకా బ్యాంకు యొక్క లబ్ధిదారులను మోసం చేయడం జరిగింది. ఇప్పుడు మాత్రం బ్యాంకులో బంగారం పరిశీలించే నిపుణుడు చరణ్ పెరవలి గ్రామానికి చెందిన కొంతమంది ఖాతాదారులను పిలిపించి తమ మాటలతో నమ్మించి ఖాతాదారుల పేరుతో బ్యాంకులో రుణాలు తీసుకున్నాడు. ఈ విషయాన్ని బ్యాంకు సిబ్బంది సైతం గుర్తించలేకపోయారు. బ్యాంకు మేనేజర్ హరీష్ మాట్లాడుతూ ఖాతాదారుల పేరుపై పద్నాలుగు లక్షల రూపాయలు దాకా అప్పు ఉన్నట్లు తెలిపారు. మరియు బాధ్యులపైన చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. ఇంకనూ కేసు విచారణలో ఉన్నదని మేనేజర్ చెప్పాడు.